మనమేం తప్పు చేయకపోయినా మన మీద నిందలు పడతాయి. మన మనసు ఎంత మంచిదైనా మన గురించి చెడుగా మాట్లాడతారు. అప్పుడు మనలో తిరిగాడే ప్రశ్న ఏంటో తెలుసండి? నేను ఇంత మంచిగా ఉన్నాను కానీ నన్నెందుకు ఇలా చెడుగా అంటున్నారు, నన్నెందుకు ఇలా నిందిస్తున్నారు? మీకు కూడా ఈ బాధ కలిగిందా అండి? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Sailus Manasuna Manasai. అసలు నిందలు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, ఇది మీకు తెలిస్తే కొంత మీ బాధ తగ్గుతుందండి. యాక్చువల్గా నిందలు నిజాల వల్ల రావు. నిందలు ఎక్కువగా వచ్చేది మన బలం వల్ల, మన ఎదుగుదల వల్ల. ఫలించిన చెట్టుకే రాయి దెబ్బలు అంటారు చూడండి. ఏదైనా ఒక చెట్టుకి కాయుంటేనే దాని మీదకి రాయి ఇసురుతారు. ఆ చెట్టుకి ఏమీ లేదనుకోండి, ఎవ్వరూ ఏమీ అనరు. ముందు ఈ విషయం మీరు తెలుసుకోండి. మన లైఫ్లో కూడా ఎక్కడి గొంగళ అక్కడే అన్నట్లుగా మనలో ఏమీ చలనము, ఎదుగుదల ఏమీ లేకుండా అలా ఉండిపోయామనుకోండి నిర్జీవంగా, అప్పుడు ఎవ్వరూ మనల్ని ఏమీ అనరండి. కానీ మనం మారుతూ ఉంటే, మనం ఎదుగుతూ ఉంటే, వాళ్ళ జీవితంలో అది సాధ్యం కాకపోతే, మన కాళ్లపై మనం నిలబడ్డానికి మనం కృషి చేస్తున్నాం, అది వారికి ఆలోచనలోనూ లేదు, వాళ్ళు అసలు అటు వెంపే చూడలేదు. కాబట్టి ఆ చర్య ఏదైతే ఉందో, మన ఎదుగుదల, మన కృషి, మన పట్టుదల, వీటన్నింటినీ చూసి వాళ్ళు తట్టుకోలేరండి. తట్టుకోలేని వాళ్ళు చేసే పని ఏంటండి? ఎదుటి వారి మీద ఈజీగా నిందలు వేయటం. చక్కగా మాట్లాడేస్తారు నోటికొచ్చినట్టు ఏదో ఒకటి. బాధపడతామా లేదా అని కాదు, మనం బాధపడ్డమే వారి మెయిన్ ఇంటెన్షన్ అండి. ఒక మాట గుర్తుపెట్టుకోండి, చీకట్లో ఉన్నంత వరకు ఏ నీడ ఉండదు. ఒక్కసారి వెలుగులోకి వచ్చామా నీడ తప్పదండి. అలానే జీవితంలో పైకి రావాలని, జీవితంలో వెలుగు చూడాలని ప్రయత్నిస్తే మీకు నిందలు తప్పవండి. అందరూ మీ బాగు కోరుకోరండి, మీరు బాధపడితే చూడాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి my dear friends, ఎదుగుదల మొదలైతే నిందలు తప్పవు. అండ్ ఈ నిందలు బయటకు కనిపించిన దానికంటే కూడా మనసు లోపల ఎక్కువగా గాయాలు చేస్తాయండి. ఒక దెబ్బ తగిలిందనుకోండి, దానికి మందో మాకో పెట్టేస్తాము, మెడిసిన్ వాడతాము. పైకి వచ్చిన మచ్చ ఏదైతే ఉందో అది కొన్ని సంవత్సరాల్లో తగ్గిపోతుంది, ఈ పెయిన్ కూడా తగ్గిపోతుంది. కానీ మనసులో పడే మాటలు చాలా సంవత్సరాల వరకు ఉంటాయండి. అవి అవతల వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా, లేక నాలో ఏదన్నా సమస్య, నాలో ఏదన్నా లోపమా, ఇలా కూడా మనల్ని తినేస్తూ ఉంటాయండి. మన మీద మనమే సందేహపడేలా చేస్తాయి. లోపల గాయాలంటే అవేనండి. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని, సెల్ఫ్ వర్త్ని బాగా దెబ్బతీస్తాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నిందలు ఎప్పుడూ నిజాలు కాదండి, అవి ఎదుటివారి అభిప్రాయాలు. ఆ అభిప్రాయాలను పట్టుకొని మీరు నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతారా, లేదా ఆ నిందల్నే పట్టుకొని మీరు ప్రయత్నాన్ని ఇంకొంచెం ఇంకొంచెం పెంచుకుంటూ మీరు అనుకున్నది సాధిస్తారా? బాధపడుతూ కూర్చుంటే బాధే మిగులుద్దండి, ఎవరూ ఓదార్చరండి.
కనీసం పట్టించుకోను ఉండరండి. అలా అని వారికి సమాధానం ఇవ్వాలంటే వద్దు, ఇవ్వాల్సిన పని లేదు. ప్రతి నిందకి మీరు సమాధానం ఇస్తూ పోతూ ఉన్నారనుకోండి, వారు ఇంకొంచెం ఇంకొంచెం రెచ్చిపోతారు. ప్రతి నిందకి మీరు సమాధానం ఇవ్వాల్సిన అవసరం అస్సలు లేదండి. కొన్ని మాటలకు మౌనమే సమాధానం, కొందరి మనుషులకు దూరమే సమాధానం. మన శక్తిని, మన మనశ్శాంతిని, మన సమయాన్ని మన మీద కృతజ్ఞత లేని వారి కోసం ఉపయోగించడం అంత కరెక్ట్ కాదండి. ఎవరైనా సరే మనల్ని నిందించినప్పుడు మనం రెండు మార్గాలు ఎంచుకోవచ్చండి. ఒకటి కూలిపోవచ్చు, రెండు గట్టిగా నిలబడచ్చు. నిలబడగలిగితే పనితో సమాధానం చెప్తాం, మార్పుతో జవాబిస్తాం, అండ్ ఫైనల్గా మన ఎదుగుదలతో వారి మాటలు అబద్ధమని ప్రూవ్ చేయొచ్చండి. మనం నిశ్శబ్దంగా ఎదిగిన రోజున వాళ్ళ నిందలే మన విజయానికి కారణమవుతాయండి. అప్పుడు వారి ఏడుపు ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. మనం వారి మాటల్ని పట్టించుకొని లోపల కుళ్ళిపోయామనుకోండి, వాళ్ళలో ఇంకొంచెం ఇంకొంచెం ఆ శాడిజం పెరిగిపోతుంది. అలా కాకుండా ఆ మాటల్ని మనం పునాది రాళ్ళుగా వాడుకొని వాటి మీద ఇంకొంచెం ఇంకొంచెం పేర్చుకుంటూ మన సహనము, మన కృషి, మన పట్టుదల వీటన్నింటినీ పెట్టుబడి పెట్టి మనం జీవితంలో మనం అనుకున్నది సాధించడానికి ముందుకు వెళ్ళాము అనుకోండి, ఆ అన్నవాళ్ళు ఆ తర్వాత ఎలా ఉంటారో ఒక్కసారి ఊహించండి. ఊహించండి. ఎన్నో భయాలను ఊహించారు, లేనివి ఎన్నో ఆలోచించారు. ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి. ఆ రోజు మీరు అనుకున్నది మీరు సాధించిన రోజు మీరు ఎలా ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటారు. కాబట్టి ప్రపంచం మొత్తం తప్పుగా అనుకున్నా మీరు చేస్తుంది కరెక్ట్ అయితే మీరు ఎవ్వరి మాట పట్టించుకోవాల్సిన పని లేదండి. మిమ్మల్ని మీరు నమ్మండి. మన మనసు క్లియర్గా ఉంటే ఇతరుల అభిప్రాయాలు, ఇతరుల ఆలోచనలు మన జీవితాన్ని నిర్ణయించవండి. బాధ అంటారా, అది తాత్కాలికం. కానీ బాధే మన జీవితం కాకూడదండి. ముఖ్యంగా ఏదన్నా సాధించాలి అన్న తపన మీలో ఉంటే కనుక ఫస్ట్ మీరు వదిలిపెట్టాల్సింది ఇలాంటి మనుషుల్నే. అండ్ మీరు చేయాల్సిన పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. వారు ఒక మాట అన్న రోజు మీ పనిని డబుల్ చేయాలి. ఆ రోజు కుమిలిపోయి మీ పనిని ఆఫ్ చేయకూడదు. ఒకవేళ మీకు ఆ రోజు ఇంకా ఎక్కువ పని ఉండి, స్ట్రెస్ ఉండి ఏదైనా కూడా మీ మీద మీరు దృష్టి పెట్టి మళ్ళీ ఆ రోజులో ఏ టైం అయినా సరే మీరు ఎదుగుదల ఏ విషయంలో ఉందో దాన్ని ఖచ్చితంగా చేసి తీరాలి. అలా చేసిన రోజే మీరు సక్సెస్ సాధిస్తారండి. నిజంగానే నిందలు చేసేవాళ్ళు మన జీవితంలో మెయిన్ క్యారెక్టర్స్ కాదండి, మెయిన్ యాక్టర్స్ కాదు. మన జీవితానికి మనమే హీరో. మన బాధలే మన బలం, మన కన్నీళ్ళు మన శక్తి, మన నిశ్శబ్దమే మనకి సమాధానం. నిశ్శబ్దంగా ఉండి ఏ పని చేయకుండా లేమండి. మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ, మనల్ని మనం శక్తివంతం చేసుకుంటూ, మనల్ని మనం బలంగా చేసుకుంటూ మనం అనుకున్న పని పట్ల ఇంకొంచెం ముందుకు వెళ్ళాలండి. నిందలు వేసేవాళ్ళు శబ్దం చేస్తారు, వాళ్ళు చేయగలిగేది శబ్దం మాత్రమే. అండ్ నిశ్శబ్దంగా ఎదిగిన వాళ్ళే చరిత్ర సృష్టిస్తారండి. కాబట్టి my dear friends, మీరు మీ జీవితంలో ఏదన్నా సాధించాలి అనుకున్నప్పుడు అంతవరకు మీ చుట్టూ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళే మీ ప్రయత్నంలో ఏమాత్రం ఎదుగుదల కనిపిస్తూ ఉన్నా, మీలో మార్పు కనిపిస్తూ ఉన్నా మిమ్మల్ని కొంచెం నిందించడం సహజం, మీ మీద విమర్శలు కురిపించడం సహజం, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం సహజం, మిమ్మల్ని మాటలతో హర్ట్ చేయడం కూడా సహజం. వారి మాటల్ని పట్టించుకొని మీరు ఆగిపోతే మిమ్మల్ని మీరు నమ్మనట్టే. కాబట్టి ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని మీదే ఫోకస్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఒకసారి నిర్ణయం తీసుకున్నారు అంటే దాని నుంచి వేరు పడొద్దండి. మీ అందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే ఇక్కడే ఆఫ్ చేస్తున్నానండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, take care, bye అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? బాయ్.